వారు మనకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇది ము- ఇది ఈసారి చేస్తే నాలుగోసారి అవుతుంది. మూడు సం మూడు సార్లు మనం చేయడం జరిగింది క్రియాశీల సభ్యత్వాలు. ముందు సంవత్సరం కూడా మదనపల్లి మూడు వేల రెండు వందల సభ్యత్వాలు చేయడం జరిగింది. దాదాపు స్టేట్లో ఫిఫ్టీన్త్ ప్లేస్లో మనం ఉన్నాం. ఆల్మోస్ట్ ఫిఫ్టీన్త్ ప్లేస్లో మనం స్టేట్లోనే పదహైదో ప్లేస్లో మనం మదనపల్లి ఉన్నాం. ఈసారి పదహైదో ప్లేస్ నుంచి రెండో ప్లేస్లో కానీ ఫస్ట్ ప్లేస్లో కానీ పోవాలని మా కోరిక. కాబట్టి మూడు వేల చిల్లర నుంచి ఏడు వేలు, ఎనిమిది వేలు పైన, వీలైతే పదివేలు క్రియాశీలక సభ్యత్వాలు చేస్తే మదనపల్లికి మంచి పేరు వస్తుంది, మదనపల్లి జనసేన నాయకులకి మంచి పేరు వస్తుంది, క్రియాశీలక కార్యకర్తలకు మంచి పేరు వస్తుంది పార్టీలో. ఎప్పుడైతే పార్టీ బలపడుతుందో మనం అందరూ కూడా బలపడినట్లే. ఈసారి మన అధ్యక్షుల వారు గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి కూడా చాలా పటిష్టంగా బలపడాలని ఆయన కోరిక. అలాగే next elections, sarpanch elections, M P T C, Z P T C elections అన్నీ ఉంటాయి. దాంట్లో కూడా మన జన సైనికులందరూ కూడా పాలు పంచుకోవాలని ఆయన కోరిక, మనందరి కోరిక కూడా. మనం కూడా నాయకులు కావాలి కదా, ప్రతి ఒక్కరు కూడా నాయకులు అయ్యి ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి మనకి ఆ- మనకి మనం అధ్యక్షుడు మనకి గౌరవిస్తున్నారు కాబట్టి మనం ఆ గౌరవాన్ని నిలబెట్టుకోవాలంటే మనం ఈ క్రియాశీల సభ్యత్వాలు చేసి మదనపల్లి నిరూపించుకుంటే మనందరికీ బాగుంటుంది. ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.